నేను మా క్లాస్లో జరిగిన ఒక విషయం చెప్పనా? నేను ఎంఎస్సి స్టూడెంట్స్కి టీచ్ చేస్తా. యూజువల్గా నాకుండే అభిప్రాయం ఏంటంటే, నేను ఎంఎస్సి చదువుకునేటప్పుడు కూడా మా ప్రొఫెసర్ ఆయన ఉండేవాడు, చాలామంది టీచర్లు ఉండేవాడు. 10 మంది ఏమో ప్రొఫెసర్లు ఉంటే ఒక్క టీచర్ మాత్రం కరెక్ట్ ఉదయం 10 గంటల క్లాస్ అంటే కరెక్ట్ 10 గంటలు అయితేనే ఆయన క్లాస్ రూమ్లో అడుగు పెడతాడు. ఒక్క నిమిషం కూడా ఆలస్యంగా రాడు. ఆయన వెనక ఎవరైనా విద్యార్థులు పరిగెత్తేసి ఆయన దాటి క్లాసులోకి వచ్చినా కూడా ఆయన వచ్చిన వెంటనే వాళ్ళందరినీ బయట పంపిస్తాడు. ఎవడైతే ఆయన దాటేసి వచ్చినాడో వాళ్ళందరినీ బయటికి పంపిస్తాడు. ఆయన సామాన్యంగా ఉంటాడు. సో ఆ డిసిప్లిన్లో నేను పెరిగిన 10 నుండి 11 దాకా ఖచ్చితంగా చెప్తాడు. ఆయన క్లాసులోకి పోయిన తర్వాత ఎవరిని రానీయుడు, రావద్దని ముందే చెప్తాడు. ఆ దినాల్లో చెల్లిపోయింది ఆయనకి. మా దినాలకు వచ్చేటప్పటికి మేము పోయి ఎదురు చూడాలి, ఏం రా వాడొచ్చినాడు, రాలేదు సార్ బస్సులో వస్తున్నాడు అంట. ఇంకోటి ఏంట్రా వాడికి వర్షం పడుతుంది అంట సార్. ఇంక అందరి కొరకు ఎదురు చూసేలోకి టైం అయిపోద్ది, బెలగొడతారు. సరే ఎంతమంది వచ్చినా పర్లేదులే చెప్పదాం అనుకొని చెప్పడానికి ఆరంభించిన క్లాస్. ఒకడు వచ్చినాడు మధ్య సమయంలో క్లాస్ చెప్తున్నప్పుడు. సరే ఇంక నాకు కూడా అలవాటు కదా, వదిలేసిన. సరే ఒకరోజు ఒక మధ్య క్లాస్ జరిగేటప్పుడు ఒక పిల్లడు వచ్చినాడు. మే కమిన్ సార్ అంటే సరే రా అని చెప్పిన. నేను యూజువల్గా అంత స్ట్రిక్ట్గా ఉండట్లేదు, ఎందుకంటే చాలా పరిస్థితులు ఉన్నాయి పిల్లల మధ్యలో. వాడు అయిపోయిన తర్వాత నేను అన్నాను, రే నువ్వు వచ్చిన రూమ్ గలవా అన్నాడు. సరే వాడు వచ్చినాడు. ఎందుకురా ప్రతిరోజు లేటుగా వస్తావు, ఏంటి విషయము అని అన్నా. వాడు అలాగే నిలబడి ఏడవడం ఆరంభించినాడు. I shocked. ఇప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, 10కి క్లాసులోకి వస్తేనే రావాలా లేకపోతే లేదు. కానీ వాడు రోజు లేట్ వస్తాడు. ఒక రోజు, 2 రోజుల, 3 రోజులా. మామూలుగా ఏమనుకుంటాడు, నేను నిద్రపోయి బద్ధకంతో లేట్ అయి వస్తాడేమో, లేకపోతే ఏదో ఫోన్లో మాట్లాడుతున్నాడేమో రాత్రంతా, ఇలాగ ఇలాగ ఏదేదో రకరకాలుగా ఊహించుకుంటాం కదా. నేనేమో అలాగేమి ఊహించుకోలేను. అప్పుడు వాడు చెప్పినాడు వాడి కథ చెప్తే నా కళ్ళ నీళ్ళు తిరిగినాయి. నేను అన్నాను, నువ్వు నా క్లాస్కి వస్తేరా లేకపోతే లేదు, నీ పని ఏం చేసుకోవాలనుకున్నా అది చేసుకో, 2 ఏళ్ళ తర్వాత బతికుంటే అప్పుడు ఆలోచిస్తా. ఏంటంటే వాళ్ళమ్మ నాన్నకు ఒక్కడే ఒక కొడుకు. ఈ పిల్లోడు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మను వదిలేసి వెళ్ళిపోయాడు. వాళ్ళ తల్లి కష్టపడి నయానా భయానా రెక్కలాడిచ్చి ఆ పిల్లోడిని ఇక్కడ దాకా తెచ్చి, వాడు డిగ్రీ చదివేటప్పుడు ఏం చేసినాడంటే వాళ్ళ తల్లికి సహాయకరంగా ఉండటానికి రాత్రి మిల్క్ వ్యాన్లు, పాల వ్యాన్లు ఉంటాయి కదా, అవి రాత్రి తిరిగి పగలు తిరగవు. ఆ పాల వ్యాన్లకి మొదట అటెండర్గా వెళ్ళాడు, తర్వాత డ్రైవింగ్ నేర్చుకుని డ్రైవర్గా వెళ్ళాడు. ఇప్పుడు ఎందుకురా నువ్వు ఆలస్యంగా వస్తున్నావు అని అంటే, మా అమ్మ కష్టపడి పనిచేసి చేసి చేతులు అవన్నీ చేత కాకుండా అయిపోయినాయి సార్, ఇప్పుడు నేను చదువుకోవాలంటే మా అమ్మను కూడా పోషించాలంటే నేను ఖచ్చితంగా రాత్రి పాల వ్యానికి డ్రైవింగ్ వెళ్ళాలా, పాలన్నీ ఆయా స్థలాల్లో పాల కేంద్రాలకు వేసి వచ్చేలోగా 5 అవుతుంది, 5 నుండి పడుకునేలోగా 7, 8, 9, 10 అట్లా వెంటనే లేచి రెడీ అయ్యి వచ్చేలోపు 10:30 అయితే సార్ ఏం చేయమంటారు? అర్థమైందా? కష్టాలు, ఇబ్బందులు, బాధలు. కనుక రకరకాలైన పరిస్థితుల్లో ఇప్పుడు ఆ పిల్లోడు అంటే కోపం వస్తుందా, బాధేస్తుంది. ఎలాగే చెప్పనరి. ఫస్ట్ ర్యాంక్ వచ్చినాడంటే ఇప్పుడు ఏం పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇలాంటి కష్టాల గుండా వెళుతూ కుటుంబాన్ని కన్నీటి సముద్రంలో లాక్కొని వస్తున్న పిల్లలే గొప్ప విద్యార్థులు. ఆ దృఢ సంకల్పం ఎంత గొప్పదంటే ఇక్కడ చదువు చదువుకోవచ్చు, అక్కడ కుటుంబాన్ని పోషించవచ్చు. డ్రైవింగ్ నేర్చుకున్నాను సార్, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్పండి, నేను వచ్చి నీకు హెల్ప్ చేస్తాను. నాకు టూ వీలరే స్కూటరే లేదా డ్రైవింగ్ కార్ ఎందుకు, నేను తీసుకొని వస్తాను సార్. ఇప్పుడు నవ్వుతున్నాను కానీ అప్పుడు ఏం నవ్వాలని అనిపించలేదు. సరే పర్వాలేదు, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రా, ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు చెయ్యి, నీకేమైనా సహాయం అవసరమైతే ఎప్పుడైనా నా దగ్గరికి రాకుండా ఉండటానికి మానుకోవద్దు. ప్రభువుకు స్తోత్రాలు. ఆ పిల్లోడు ఎంఎస్సీ అయిపోయింది, ఇక్కడ ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత సంగతి చెప్పను, పెళ్ళయింది, పిల్లలు అయ్యారు, చాలా ఆనందంగా ప్రభువులో సాగిపోతున్నాడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యం ఎంత గొప్ప. దేవుడు ఒక వ్యక్తుల్ని ఎలాగ సిద్ధపరిచి తనకు తాను వాడుకుంటాడు. ఒక మంచి ప్రవర్తన కలిగాడు. వాడు is not high intelligent, number 1 ranker ఏం కాదు. కనుక సామాన్యమైన విధేయత అంచెలంచెలుగా జీవితంలో ఆశీర్వాదంలోనికి దేవుడు తీసుకురావడానికి కారణమైంది. అనేక సందర్భాల్లో మనకు లోపించేది, ముఖ్యంగా ఈ దినాల్లో విశ్వాసులు వాళ్ళ పిల్లలకి చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నగారు బాగా మంచి ఉద్యోగస్తులు, ప్లాట్లు కొన్నారు, ఇల్లు కొన్నారు, బండ్లు కొన్నారు, అన్ని కొన్నారు. ఈ పిల్లలకి ఏం చదువు రాదు, వాడేం ఫెయిల్ అయ్యి ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఏం చేయలేవు అని ఎలాగ బాగా చేయలేని ఎంత ప్రయత్నం చేస్తారు, వాళ్ళు బాగా చేయలేరు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మాలాంటి వాళ్ళకి ఫోన్లు చేస్తారు, చెప్పండి బ్రదర్, మాట్లాడండి బ్రదర్, మీ వాడ మీరైనా మా వాడుతున్నా వాడు ఎలాగ బాగుపడాలని వాళ్ళకి విధేయత రాదు, ఇదే నేర్చుకోలేకపోతున్నారు, మంచి ప్రవర్తన కలిగి జీవించలేకపోతున్నారు. జ్ఞాపకం ఉంచుకోవాలా, మంచి ప్రవర్తన లేకపోతే ప్రభు మనల్ని ఆశీర్వదించలేడు. వీళ్ళకి తెలుసు కదా, చాలామంది పాతకాలం పెద్ద సేవకులు, వాళ్ళు అంత తలాంత కలిగిన వాళ్ళేం కాదు. పాపం కీబోర్డ్ అవి ఇవి ఏమీ అంత రాదు, కానీ ఒక్కటే వచ్చే వాళ్ళు కొంచెం పేతురు యోహాన్ల వలె నజరేయుడైన యేసునామం. వాళ్ళు ప్రార్థన చేస్తే స్వస్థత, వాళ్ళు ప్రార్థన చేసి సలహాలు చెప్తే క్షేమము, వారు మన ఇంట్లో ప్రార్థన చేస్తే ఇల్లు ఆశీర్వదించబడట, వారు మన పిల్లల్ని ఎత్తుకొని పేర్లు పెడితే ఆశీర్వాదం. ఇవన్నీ ఇప్పుడు వెనక కూర్చున్నాడు బయట కూర్చున్న వాళ్ళు చెప్తారు, అడగండి మరి, వాళ్ళకు కూడా తెలుసు.
ఇప్పుడు మనకు అన్ని తలాంతులు ఉండొచ్చు, అన్ని చేతుల్లో అరచేతిలో పెట్టుకున్న స్మార్ట్ ఫోన్లోనే A to Z యూట్యూబ్లో ఎవరు వాక్యం చెప్తారు, ఎవరు ఎలాగ చెప్తున్నారు, ఎవరు ఎలాగ పాడుతున్నారు, ఎవరు ఏం తప్పేస్తున్నారు, ఎవరు ఏంటి అన్నీ చూస్తున్నారు. ఒక్కటి మాత్రం లేదు, ఏంటి? విధేయత. పాతకాలంలో మనకు పరిచయం చేసిన దైవదాసులు విధేయత కలిగి ప్రభు కొరకు జీవించినారు. దేవుడు వారికి విధేయత నేర్పించినాడు, వారు విధేయత మనకు నేర్పించడానికి ఇష్టపడినారు. ఇప్పుడు తర్వాత తర్వాత తరాలు విధేయతలో నుండి దాటిపోయినాయి. ఆదాం చేసిన మొదటి పాపం అదే కదా, తినొద్దు, నిషేధించబడిన చెట్టు ఫలం అంటే తినేసి, చేయొద్దు అంటే వెంటనే ఖచ్చితంగా మనం చేయటానికి ప్రయత్నం చేస్తాం. ఎంత నష్టం. పేతురు ఎంత గొప్పవాడంటే, ఎందుకు ఆయన ప్రవర్తన గురించి రాస్తున్నాడంటే, ఆయన ఆ మార్గం గుండా వెళ్ళాడు, ఊరికే దారెమ్మడి పోయి ఆయన కాదు రాసింది మాటలు. మీరు అలాగ తలంచొద్దండి, పేతురు అపోస్తులుడిగా మాట రాయట్లేదు, ఒక సామాన్యమైన వ్యక్తిగా మన వల్లే పోరాడి జీవితంలో ఓడిపోయి ఏడ్చి కృంగుదలకు వచ్చి తిరిగి ఇంకేం చేయాలో దిక్కుదోస్తున్నప్పుడు ప్రభు ఆయన కరుణించి రక్షించిన తర్వాత, అంటే సమకూర్చిన తర్వాత తిరిగి ప్రభులోనికి వస్తే పత్రికలు రాస్తున్నప్పుడు అనిపిస్తుంది, మీరేంటి ప్రవర్తన గురించి మాట్లాడడం ఏంటి, అసలు మీరు అపోస్తులు, పెద్ద పెద్ద హై స్టాండర్డ్ రావాలా, నేను మూడో ఆకాశానికి ఎక్కిపోయాను, వచ్చింప చెక్కముగానే మాట్లాడినాను, అక్కడ అంత దేవతలు ఎలాగున్నారో తెలిసిన, మీకు బహుమానాలు ఎలాగున్నా తెలిసిన, మీ ఇళ్ళు ఎలాగున్నా తెలిసిన, ఇలాంటి చెప్పాలి బ్రదర్, మీరేంటి ప్రవర్తన గురించి మాట్లాడుతున్నారేంటి? ఇది బేసిక్ సిస్టర్, దీంట్లోనే మనం ఓడిపోయాము. నాకు తెలిసి యేసు ప్రభు వారు 12 మంది శిష్యుల్లో పేతుర్ని గద్దించినంత తీవ్రంగా ఎవరిని గద్దించలేదు. ఆ గద్దింపు మనం వింటే ఇంకోసారి మందిరానికి కూడా రామా, సేవకుడి దగ్గరికి రామా, ఎంతో మీరు మాట్లాడతారా ఎవరన్నా? అంత ధైర్యం ఉందా? పేతుర్ని యేసు ప్రభు ఏమన్నాడు తెలుసు కదా, మత్తయి సువార్త 16వ అధ్యాయంలో, నేను యెరూషలేముకి వెళ్ళిపోతున్నాను, అక్కడ చాలా హింసలు పొందుతాను, నేను చనిపోతాను, అది ఇదంటే పేతురు ప్రభువా నీకు అది దూరమవునుగాక అంటే ఆశతో అలాగన్నాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడు? పేతురు నా వెనక పోనన్నా, ఇలాంటి మాట్లాడకూడదు, నువ్వు ఎలాగ మాట్లాడతావు అని అన్నాడా? అక్కడ వాడిన సంబోధన చాలా కఠినమైంది. యేసు ప్రభు వారు 3.5 సంవత్సరాల్లో రాయబడిన సందర్భాల్లో ఏనాడు కూడా ఆ సంబోధన ఎవరికి వాడలేదు, పేతురికి తప్ప. శాస్త్రులకు పరిసయ్యులకు కూడా వేరే వేరే పదాల సంబోధన వాడాడు. శాస్త్రులారా, పరిసయ్యులారా, సున్నం కొట్టిన సమాధులారా, వేషధారులారా, వేషలు, ఇలాగ రకరకాల సంబోధన వాళ్ళకు వాడాడు. కానీ పేతురు దగ్గరికి వచ్చేటప్పటికన్నాడు, శాటన్ డిపార్ట్ ఫ్రమ్ మీ. అదే రోజే పేతురు యేసు ప్రభు ఎదురు నుండి బయటకు వచ్చింది. ఈ దినాన మనకి పేతురు రాసిన 2 పత్రికలు ఉండేది కదా. అపోస్తుల కార్యాల్లో వాక్యం చెప్పిన వెంటనే 3000 మంది రక్షించబడి ఉండేవాళ్ళు కాదు. తర్వాత పేతురు యొక్క పేర్లు ఇలాగ పెట్టుకుని ఉండేవాళ్ళు కాదు అనుకుంటా. ఒకవేళ అలాంటి మాట మనం అన్నాం అనుకోండి, Satan get away from this place, Satan ఎక్కడి నుండి వెళ్ళిపో అని పొరపాటు నేను అనను, అన్నాను అని అనుకోండి, మీరు నెక్స్ట్ మీటింగ్ మళ్ళీ వస్తారా రారా? అబద్ధాలు చెప్పొద్దండి ఆదివారము.
బయటికి పోయిన తర్వాత ఆయన నన్ను సాతాను అంటాడా, నేనంటే ఏమనుకున్నాడు, ఒక్కసారి వైపాల్యం రుచి చూపిస్తా. ఒకడుంటే అంటే అనొచ్చేమో కానీ ఇంత 11 మంది శిష్యులు, 12 మంది శిష్యులు మేమున్నాం. ఎదురు కంటే ఇప్పుడు నేను ఎలా ముఖం పెట్టుకోవాలి బ్రదర్, ఎట్లా బతకాలి బ్రదర్, మీరన్నా చెప్పండి బ్రదర్, చూడండి బ్రదర్, ఎలా చెప్పండి బ్రదర్, రికార్డ్ చేశారు బ్రదర్, ఫేస్బుక్లో పెట్టండి బ్రదర్, యూట్యూబ్లో పెట్టండి, ఇన్స్టాగ్రామ్. పేతురు అంతా తుడుచుకుని బయటకు వచ్చేవాళ్ళు ఇద్దరు ఇసుకరైతే ఇట్లాంటి వాళ్ళు అడిగారేంటి, ఏంట్రా అలాగనేసాడు, ఎవరు అనేది నిన్నే విని కూడా విననట్లు యాక్షన్ చేద్దామా నువ్వు, నిన్నే కదా అనేది, నన్నేనాడ్రా అంతే అనలేరు యేసు ప్రభే కదా, నీకు సిగ్గే లేదురా, 3.5 ఏళ్ళ నుండి ఇట్లే తిరుగుతున్నావు ఆయన వెనక, నీకు కొద్దిగన్నా రక్త మాంసాలు ఏం పని చేయట్లేదు, నీకు ఎమోషన్స్ లేదు, ఫీలింగ్ లేదు, తిట్టినా బాధ లేదు అంటా ఉంటాడు మామూలే. ఆయన అనుకున్నాను నన్ను ఎవరంటారా ఇంకా అని అనుకున్నాడేమో, అలాగే నిలబడ్డాడు. బైబిల్లో రాయబడింది ఏంటంటే, అపోస్తుల కార్యంలోనికి వచ్చిన తర్వాత ఆ 120 మంది ప్రార్థన చేయడానికి కూడితే 12 మంది అపోస్తుల్లో పేతురు లేచి నిలబడి, మీరు సిలువ వేసిన యేసే, ఏ యేసుతో అనిపించుకున్నాడో ఆ యేసుని గురించే ప్రకటించడానికి సిగ్గుపడలేదు. ఆయన దేవుడు క్రీస్తుగా ప్రభువుగా నియమించినాడు, దానికి మేము సాక్షులం. క్రీస్తు రాయబారులయ్యారు, సాక్షులయ్యారు. ఇంతమంది చదువుకున్నా కూడా ఆ మాటకు ఎదురుపోలే. చాలామంది చిన్న మాటలకు అభ్యంతరపడిపోతారు, చిన్న విషయాలకే, చిన్న గద్దింపుకే. బైబిల్లో రాయబడింది, నీతిమంతుడు కొట్టుట నాకు ఉపకారం, వారు గద్దించుట నాకు తైల త్రోసివేయకుందనగాక. దేవుడు మంచమా? దేవుడు నన్నేంటి గద్దించేది, ఆ సేవకుడు నన్నేంటి గద్దించేది, ఈ ఎల్డర్ నన్ను ఎందుకు గద్దించేది అని వెళ్ళిపోయిన వారు బహుశా ఇంకా అలాగే ఉంటారు. ఇప్పుడు ఒక విషయానికి ఇలాగో స్పందించిన పేతురు అపోస్తులయ్యాడు. ప్రభు కొరకు ప్రాణం శరీరం తలకిందులుగా సిలువేయబడ్డానికి ఇష్టపడ్డాడు. 2 పత్రికలు రాశాడు. ప్రపంచం అంతటికి దీదీప్యమైన అపోస్తులయ్యాడు. ఆ తర్వాత ఇంకొక శిష్యుడు ఉన్నాడు, ఆయన పేరు యూదా ఇస్కరియోతు. ఆయన కూడా ప్రభు డైరెక్ట్గా గద్దించలేదు, ఎందుకంటే ఆయన సంగతి ప్రభువుకు తెలుసు కదా, ఎందుకు ఈయన గద్దించడము ఏంటి, పెంటలో రాయేసుకోవడం ఎందుకు అని అనుకున్నాడేమో యేసు ప్రభు వారు. అందుకని ఒక ఆమె యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించడానికి అత్తరు బుడ్డి అంతా తీసుకుని వచ్చి ఆయన పాదాల దగ్గర పగలగొట్టి ఆరాధన చేస్తుంటే శిష్యులు అన్నారు, అందరూ అన్నారు, అట్లా ఈయన కూడా అన్నాడు, why is this waste, ఎందుకు ఇంత విలువైన అత్తరు పగలగొట్టి ఆరాధన చేయకపోతే ఆ అత్తరు అమ్మేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా అని. ప్రభు అన్నాడు, పేదలు ఎప్పుడు మీ దగ్గరే ఉంటారు, నేను ఎప్పుడు మీ దగ్గర ఉన్నాను కదా, ఆమె నా భూస్థాపన నిమిత్తం ఇలాగ చేసిందిలే, పర్వాలేదు అని అన్నాడు. ఆయన ఏం డైరెక్ట్గా గద్దించలేదు. కానీ బైబిల్లో మత్తయి సువార్తలో ఏం రాశారు తెలుసా? చదవండి.
26:14, Matthew chapter 26 verse 14. అప్పుడు 12 మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, ఎప్పుడు? ఎప్పుడమ్మా? అప్పుడు. ఎప్పుడప్పుడంటే పైన జరిగిన తర్వాత. పైన అందరికి సంబంధించిందే కదా, ఈయనకేం స్పెషల్ కాదు కదా. కానీ ఈయనేం తీసుకున్నాడు? హార్ట్కి తీసుకున్నాడు. నన్నే బహుశా అన్నాడేమో, లేకపోతే అన్నోళ్ళంతా దద్దమ్మలు వాళ్ళు అనిపించుకుంటారు, నేను అసలు అనిపించుకోను కదా, నేనంటే ఎవరో తెలుసా, చూపిస్తే వైపాలెం రుచి, అసలు నేనంటే ఏంటి అని అనుకున్నాడేమో ఈయన. అప్పుడు యూదా ఇస్కరియోతు ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి ఏమన్నా, నేను యేసుని అప్పగిస్తా, మీరు నాకేమి ఇస్తారు? గద్దింపుకి ఆయన ఇలా స్పందించినాడు చూడండి, అప్పగించినాడు. ఆ తర్వాత మనకు తెలిసిన సంగతి కదా, పరిచయము. ఆయన ఉరి వేసుకొని చనిపోయాడు. ఇప్పుడు ఆయన పేరు ఎవరైనా పెట్టమంటారా? కొంతమంది మా పేర్లు పెట్టండి అని వస్తుంటారు. వాళ్ళకి చెప్పిన మనకు, మా బ్రదర్ కొడుకు పుట్టాడు పేరు పెట్టండి అని. ఇప్పుడు నేను ఈ పేరు చెప్పినాను అనుకో, యూదా ఇస్కరియోతు అని పెట్టాలనుకున్నాను అక్క అది. అయ్యో బ్రదర్ పోయి పోయి ఆ పేరు పెడతారు. ఎవరికైనా ఇష్టమైనది ఎప్పుడైనా మీరు చూసినారా ఈ పేరు ఎవరైనా పలికిండేది? యూదా, మీ పేరు ఏంటంటే యూదా ఇస్కరియోతు బ్రదర్ అని. కానీ ప్రతి మందిలో ఒక పేతురు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఏమంటే పేతురు జీవితం అలాగ లేకపోయినా పేతురు అనే వ్యక్తి అయినా ఉంటాడు. యూదా ఇస్కరియోతు అవిధేయత చూపించినాడు, మంచి ప్రవర్తన కలిగి జీవించడానికి ఇష్టపడలేదు, నష్టంలోనికి వెళ్ళాడు. పేతురు మంచి ప్రవర్తన కలిగి జీవించడానికి ఇష్టపడ్డాడు, ఆశీర్వాదంలోనికి వచ్చినాడు. ప్రభుబలను సమీపించేటప్పుడు గద్దింపుకు మనం ఎలాగ స్పందిస్తాం? నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? విధేయత కలిగి ఉన్నామా? తిరుగుబాట, నన్ను అంటాడా, నన్నామంటుందా, నన్ను వాళ్ళు అంటారా, అసలు నేనంటే ఏంటి వాళ్ళకి తెలియట్లేదు అనుకుంటా అని పేతురు అలాగ అనుకుని ఉంటే ఏదైనా మనకు పేతురు కనిపించిన వాడు కాడు. యేసు ప్రభు వారు సిలువలో సిలువ దాకా విధేయత చూపించినట్లు మనం బల దగ్గరికి వచ్చినప్పుడు విధేయత నేర్చుకుందాం. అది మనకు ఆశీర్వాదం, మన పిల్లలకు ఆశీర్వాదం, తరతరములో ఆశీర్వాదం. జమగల దేవుని సంఘంలో జనులు ఎలాగూ ప్రవర్తించవలెను.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.